హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నాకు నవ్వు కలిగిస్తున్న యాజ్ వెల్ అదే సమయంలో ఆశ్చర్యం కూడా గొలుపుతూ ఉన్న ఒక విషయాన్ని మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేస్తున్నానండి. సాంప్రదాయ మీడియా, ఏదో TV, print media or electronic media, అంటే టీవీలు లేదా పత్రికలు. సోషల్ మీడియాకి కానివన్నీ సాంప్రదాయ మీడియా వర్సెస్ సోషల్ మీడియా. ఏముంది తేడా? వాళ్ళు రేటింగ్ కోసం, టీఆర్పీ రేటింగో, తద్వారా వచ్చే యాడ్స్, అడ్వర్టైజ్మెంట్లు, వాణిజ్య ప్రకటనలకు లోబడి వాళ్ళు పత్రికల వార్తలు కొన్ని అదే బూతు నాడు బూతు జ్యోతి అయితే తమ కక్షపూరితమైనటువంటి వార్తలు రాస్తారు, చూపిస్తారు. ఏదేమైనా ఆ సాంప్రదాయ మీడియా మల్టీనేషనల్ మరియు కార్పొరేట్ కంపెనీల యాడ్స్ కోసం యాచిస్తూ బ్రతుకుతాయి గనుక వాటి చెప్పు చేతల్లో ఉంటాయి. అంటే మనం వింటున్నా, చూస్తున్నా, చదువుతున్న వార్తలన్నీ కూడా కార్పొరేట్ కంపెనీల కనుసన్నల్లో వస్తాయి. మరి ఇప్పుడు యూట్యూబ్లో కూడాను యూట్యూబ్ ఛానళ్ళన్నీ రేటింగ్ కోసం, మానిటైజేషన్ కోసం, యాడ్ సెన్స్ల కోసం పనిచేస్తూ ఉంటే, ఈ విధమైన వీడియో పెడితే లైకులు రావు, వ్యూస్ రావు, అప్పుడు మనకి యాడ్స్ రావు అనుకొని చేస్తున్నట్లయితే ఇంకా సాంప్రదాయ మీడియాకి సోషల్ మీడియాకి తేడా ఏముందండి? ఏం లేనట్టే కదా. అంటే ఈ సోషల్ మీడియాని కూడా ఎవరు కంట్రోల్ చేస్తున్నారు? యాడ్సెన్స్తో కార్పొరేట్ కంపెనీలే కంట్రోల్ చేస్తున్నాయి. ఇంకెక్కడి సత్యం? ఉత్త బూటకం తప్ప, ఓ సోషల్ మీడియాని భజన చేసుకోవడం తప్ప. నిజంగా సోషల్ మీడియా సత్యాన్ని, ధర్మాన్ని బయట పెడుతూ దానికోసం నిలబడేటట్లయితే అసలు ఇప్పటికే ఈ ప్రపంచ ముఖ చిత్రం మారిపోయి ఉండేది. సత్యం ఏమిటో సామాన్యులందరికీ బాగా అవగాహన కలిగేది, ధర్మం ఏమిటో అందరికీ దృశ్యీకరింపబడేది. కాబట్టి సోషల్ మీడియా ఏదో చేసేస్తుందని ఓ కళ్ళబొల్లి కబుర్లకి అట్టై రొట్టై మట్టైపోకండి, పరవశించి పతనావస్థకి చేరకండి. ఈ విషయం ఆలోచిస్తున్నప్పుడు నాకు కలిగిన ఒక చిలిపి ఆలోచన ఏంటంటే, యూట్యూబ్ మానిటైజేషన్ ఎత్తేసింది అనుకోండి, ఏమిటి వంటలక్కల పరిస్థితి, అసత్య ప్రచారకుల పరిస్థితి, ఇదిగో యుద్ధం పాకిస్తాన్ అట్టై రొట్టై మట్టయిపోయింది, మ్యాప్లో లేకుండా పోయింది అన్న వార్తని మనం 5 నెలల క్రితం తాలూకు వీడియోని ఇప్పుడు చూస్తాం. ఇప్పటికీ పాకిస్తాన్ అయితే అక్కడ అలాగే ఉంటుంది. ఇదిగో అవతార పురుషుడు అసలు ప్రపంచ ఏలికైపోయాడు అని వార్త ఒక ఏడాది క్రితపుది ఉంటుంది. ఆ చాయ్ వల్ల ఇంకా ఇక్కడ గోళ్ళు గిల్లుకుంటూ కూర్చొని ఉంటుంది.
ఇది సోషల్ మీడియా వికృత రూపం. సోషల్ మీడియాతో పోల్చుకుంటే సాంప్రదాయ మీడియానే నయమేమో, అతనికంటే ఘనుడు ఆచంట మల్లన్న అన్నట్లు సోషల్ మీడియా సాంప్రదాయ మీడియాని మించిపోయింది అసత్యాల్ని ప్రచారించడంలో. కాబట్టి ఈశ్వరేచ్ఛ, ఈశ్వర సంకల్పము అదే అయ్యి యూట్యూబు అందులో నుండి పైసలు రావడం మానేస్తే ఈ యూట్యూబర్ల పరిస్థితి ఏమిటి? నా పరిస్థితి అయినా నేను ఆ యూట్యూబ్ మనీ మీద ఆధారపడలేదండి. ఇంకా నాకు అది రాలేదు కూడాను, మానిటైజేషన్ అన్నది. నాకు వ్యూసే రావు. ఎందుకంటే ఒకప్పుడు ఫేస్బుక్ వాడైతే అసలు నా పోస్ట్, నా అకౌంట్ బ్లాక్ చేశాడు ఒక 5 వారాలు. తర్వాత వాడి నెటనీలు 8, వాడి షేర్ మార్కెట్లు షేర్ కుప్పగూలి ఆ మెటా కాస్త నిలువు 8 కాస్త అడ్డం 8 పడిపోయాక నోరు మూసుకొని ఓ దండం పెట్టేసి తర్వాత ఎప్పుడు మళ్ళీ నా అమ్మఒడి జోలికి రాలే. అలాగే ఈ యూట్యూబ్ వాడు కూడా ఇప్పటి వరకు నాకు ఇవ్వలా, ఇచ్చినా ఇవ్వకపోయినా it makes nothing. ఎందుకంటే నా ఈ వీడియోలో సత్యం ఎవరికైతే హృదయాన్ని ఆర్ద్రపరుస్తుందో, వాళ్ళ హృదయాన్ని శక్తితో నింపుతుందో అలాంటి వాళ్ళు ఇచ్చే అనా పైసలు చాలు నాకు. ఎందుకంటే నా ఈ దేహానికి పెద్ద ఖర్చులు ఉండవు, నాకు ఏసీ లాంటివి కూడా లేవు, నాది చాలా సాదా సీదా జీవితం. అందుకే నా రేకుల గదిలో నేను కంఫర్టబుల్గానే ఉంటాను. కాబట్టి నాకు ఆ భయం కూడా లేదు. ఒకవేళ అది నాకు మానిటైజేషన్ వచ్చిన తర్వాత అయినా సరే, ఒకవేళ వస్తే గిస్తే అప్పుడైనా నేను ఇదే అభిప్రాయంతో ఉంటాను. నలుగురితో నారాయణ నాకు అంతే అవ్వాలనుకుంటాను. డబ్బుతో నడుస్తున్న మీడియా, అది సోషల్ మీడియా అయినా సాంప్రదాయ మీడియా అయినా, సత్యాలు 5% మాత్రమే వస్తాయి, 95% అసత్యాలే ఉంటాయి. అలాగనే అందరు యూట్యూబర్లని నేను అనడం లేదండి. ఏది ఏమైనా సత్యాన్నే ప్రజెంట్ చేయాలని తపన కలిగిన యూట్యూబ్ జర్నలిస్టుల్ని, యూట్యూబ్ ఛానల్స్ని కూడా నేను నా పరిశీలనలో ఉన్నారు. కాబట్టి అందరినీ నేను ఒకే గాట కట్టేయడం లేదు. కానీ మ్యాక్సిమం మాత్రం మానిటైజేషన్ కోసం, అధిక వ్యూస్ కోసం అసత్యాలే ప్రచారిస్తున్నారు. అసత్యాలకి కర్మఫలం లభించి తీరుతుందండి. సత్యానికి కూడా లభించి తీరుతుంది. సత్యానికి లభించే ఫలం అంతిమ గమ్యం ఆత్మ సాక్షాత్కారం. అసత్యానికి డబ్బులు రావచ్చుగాక, భోగాలు రావచ్చుగాక, కానీ జనన మరణ చక్రంలో చిక్కి కీటక పిపీలకాది జన్మలు మళ్ళీ మళ్ళీ ఎత్తవలసి వస్తుంది. మానవ జన్మ ఎత్తిన అది నీచ నికృష్ట జన్మే అవుతుంది. ధనం ఉండడం లేకపోవడం అన్నది irrespective of the issue, that's all. కాబట్టి సామాన్యులారా పరిశీలించుకోండి. Check yourself common people.
హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to continue on to win this war with wisdom as weapon. WWW. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, మానవ జాతి నిజమైన మనుగడ కోసం ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా సామాన్యులందరినీ కులమతాలకి, రాజకీయాలకి, ప్రాంతీయతలకి, దేశీయతలకి కూడా అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.